నమస్తే అండి. మీకు ఇంకో సమస్య ఇక్కడ చూపించాల్సింది ఏంటంటే, ఇది మున్సిపల్ గ్రౌండ్. అక్కడ municipal high school ఉంది, ఇక్కడ నెహ్రూ memorial municipal high school ఉంది. ఇక్కడ ఏంటంటే నెహ్రూ మెమోరియల్ స్కూల్, మున్సిపల్ స్కూల్ పిల్లలు ఇక్కడ సైకిల్ పార్క్ చేస్తారు. ఈ మీ గోడ పరిస్థితి చూడండి ఏ రకంగా ఉంది. ఇది గోడ పరిస్థితి చూడు ఏ రకంగా ఉంది. ఇక్కడ పొద్దునే వాకింగ్కి వస్తారు పిల్లలు, ఆడేకి వస్తారు. ఇదేం గోడ పలానా టైం నిలబడి ఈ టైంలో పడుతుందని ఏం చెప్పదు. వాతావరణం ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో నీళ్లు ఎక్కువైపోయిన తర్వాత ఈ గోడ నాని నాని ఆటోమేటిక్ కింద పడిపోతుంది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. దీనికి మీరేమన్నా స్కూల్ జరగరానిది ఏమైనా నష్టం జరిగితే మీరేమన్నా దీనికి బాధ్యత వహిస్తారా, లేదంటే దీన్ని ఫస్ట్ యాక్షన్ తీసుకుంటారా? స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 3 రోజులు అయింది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మన ఆదోనిలో ఉన్న 3 లక్షల జనాభాకి యూత్ ప్లస్ వాకింగ్ కానీ అందరు కానీ 1 లక్ష మంది, 1.5 లక్ష మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. అంటే క్రికెట్ కానీ వాకింగ్ కానీ ఏ ఇతర స్పోర్ట్స్ అయినా కానీ ఉండే ఆదోని దళిద్రంకి ఒకే గ్రౌండ్ ఉంది, మున్సిపల్ స్కూల్. ఆ మున్సిపల్ స్కూల్ దుస్థితి చూడండి ఏ రకంగా ఉంది. పిల్లలు ఇక్కడ అంతా ఆడుతున్నారు. అక్కడ చూడండి, ఆడ చూడండి చెత్తలు ఏ రకంగా పెట్టినారో అట్లే పెట్టేసినారు. ఇది దాదాపు 6 నెలల నుంచి ఆ రకంగానే ఉన్నాయి. వేసవి కాలం అయిపోయింది, పిల్లలు ఈ రకంగానే వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. పిల్లలకి ఏం తెలుస్తుంది? ఆట సందడిలో ఉంటారు వాళ్ళు. సడన్లీ ఏదైనా స్కిడ్ అయి కింద పడితే తలకాయకి ఏదో రాయి కింద ఉంది, తలకాయకి రాయి గుద్దుకుంటే దాని పరిస్థితి ఏంది? ఫస్ట్ ఈ గోడ పరిస్థితి చూడండి. అయితే ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ గోడ పడిపోయింది. ఇది గ్రిప్ లేదు, సపోర్ట్ లేదు. కేవలం ఈ చెట్టు సపోర్ట్తో నిలబడింది. ఈ చెట్టు సపోర్ట్తో నిలబడింది గోడ. ఇది ఆల్రెడీ పడిపోయింది గోడ ఇది. ఇది మా స్కూల్ ఎన్విరాన్మెంట్లో ఎస్పెషల్లీ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ఇక్కడే ఉంది. ఈ రకం దృష్టిలో మీ వెనకాల ఉన్న పరిస్థితి చూడండి, చెత్త ఏ రకంగా ఉంది, ఏ రకంగా క్లీన్ లేదు. ఇక్కడ నుంచి అయితే మనకి స్వచ్ఛ భారత్ ఏ రకంగా అవుతుంది, మన ఆదోని డెవలప్ కావంటే ఏ రకంగా అవుతుంది? ఈ చెత్త చూడండి ఈ రకంగా ఉంది. పిల్లలకి ఇక్కడ ఇంకోటి ఏంటంటే మధ్యాహ్నం భోజనం పథకం కింద ఇక్కడ స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెడతారు. ఈ ఎన్విరాన్మెంట్ ఈ రకంగా పరిస్థితి. స్కూల్ చూస్తే అటు ఉంది, ఈ స్కూల్ ఎన్విరాన్మెంట్ ఈ రకంగా గలీజ్గా దరిద్రంగా ఉంది. దీన్ని చెప్పుకోవాలంటే కూడా చాలా సిగ్గుచేటు ఉంది. ఎందుకన్నా మేము ఆదోని వాసులు ఏమైనామని ఒక సిగ్గుచేటు వస్తుంది మాకు ఇది చెప్పుకోవడానికి. చూడండి, మీరే గమనించండి, ఇక్కడ వాటర్ బాటిల్స్ ఏ రకంగా ఉంది. మళ్ళీ మున్సిపాలిటీ వర్కర్స్ పని చేస్తున్నారా లేకుంటే పని సేద తీసుకుంటున్నారో అర్థం కాదు. దయచేసి ఒక 3 నెలలు మీరు కష్టపడితే ఆదోనిని తీర్చిదిద్దొచ్చు. కొద్దిగా విజ్ఞప్తిస్తున్నాము, కొద్దిగా ఇప్పటికైనా కానీ నిద్రమత్తుల నుంచి లేచి ఇప్పుడన్నా కొద్దిగా యాక్టివ్గా వర్క్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం, ముఖ్యంగా అందరికీ రోగాలు వచ్చే కాలం అంటారు దీన్ని, వర్షాకాలంని. ఈ రకం గలీజ్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు డెంగ్యూలు వస్తాయి, మలేరియాలు వస్తాయి, అన్ని రకాల రోగాలు ఆదోనిలోనే వస్తాయి. ఈ కర్నూలు జిల్లాలో రేషియో తీసుకుంటే జనాభాలో ఎక్కువ ఎక్కువ రోగాలు ఉన్న బాధితులు ఎక్కడున్నారంటే ఆదోనిలోనే ఉన్నారని చెప్పి ఖండపదంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆదోని పరిస్థితి దుస్తులు ఈ రకంగా ఉంటాయి.
మన దరిద్రం ఈ రకంగా ఉంది. కనీసం ఇప్పటికైనా కానీ నిద్రమత్తులో లేసి ఇప్పుడైనా కానీ ఆదోన్లో ఉన్న 42 వార్డుల పరిస్థితులు గమనించి ఎక్కడెక్కడ ఏమున్నాయో అక్కడ అంతా క్లియర్గా చేసి కొద్దిగా పిల్లల ప్రాణాలు, ఆదోని వాసుల ప్రాణాలు కాపాడండి. రోగ బాధితులు కాపాడుకోకున్నట్లు కాపాడండి. మిమ్మల్ని దయ ఉంచి విజ్ఞప్తిస్తున్నాము.
సార్, కమిషనర్ సార్కి విజ్ఞప్తి సార్, దయచేసి ఒక మాట చెప్తున్నాను. పార్థసారథి సార్ గారు 10 రోజుల్లోనే డెవలప్మెంట్ అవుతుందని వాగ్దానం చేసినారు. ఆ నమ్మకం మనది ఉంది. చెప్పి కూడా వారం అయింది. మన పార్థసారథి సారథి ఇట్లా చూస్తే మన మర్యాద ఏముంటుంది? స్వచ్ఛ భారత్ అని చెప్పిన మోడీ గారు కూడా ఇది చూస్తే ఏమనుకుంటారో కొంచెం తెలుసుకోండి. దయచేసి చెప్తున్నాను, ఇవన్నీ మీకు ప్రతి తూరి ప్రతి చోట మీకు ఎంత దృష్టిలో పెడుతున్నామంటే, దయచేసి మీ మర్యాద పోకూడదని, ఒక కమిషనర్గా మీరున్నారు ఈ ఆదోనిలో, మీ మర్యాద పోకూడదని ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. దయచేసి మీ వరకు వచ్చిందో లేదో తెలియడం లేదు, ఈ Play News చూస్తున్నారో లేదో తెలియడం లేదు, మీరు వెనకలో ఉన్న జనాలతో మీకు చెప్తున్నారో లేదో తెలియదు. సార్, మీరు శాలరీ ఇస్తున్నారా లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మున్సిపాలిటీకి శాలరీ ఇస్తున్నారా లేదా? ఎందుకంటే బేజాబ్దారీ చేస్తున్నారంటే మనకు అక్కడ ఒక రూపాయి లేదని వాళ్ళు పని చేయడం లేదా? దయచేసి చెప్తున్నాను, ఇవన్నీ చూడండి పరిస్థితి. కింద వేసినా సరే పైన కానీ ఈ పరిస్థితి ఉంది చూడండి. కింద అంటూ ఎవరో చెత్త తీసి తెచ్చింటారులే, ఈ పరిస్థితి మనకు పైన కానీ ఈ పరిస్థితి ఉందంటే మీరు అర్థం చేసుకోవాలంటే చాలా ఉంది సార్. అభివృద్ధి మీ పేరుగా మార్చాలని దేవుడు మీకు మంచి మార్గాన్ని చూపించి ఇది చేయాలని కోరచ్చు. మనకు ఆదోనిలో మున్సిపల్ గ్రౌండ్ అంటే చాలా పేరు ప్రత్యేకమైన గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్లో దసరా ఉత్సవాలు జరుగుతాయి ఫస్ట్, తర్వాత పిల్లలంతా క్రికెట్ ఆడుకుంటారు, తర్వాత వాకింగ్ చేస్తారు. ఇవన్నీ ఉన్నప్పుడు మన ఇంటి నుంచి రోగాలు పోవాలని వాకింగ్ చేసేది, అక్కడి నుంచి ఇక్కడ వచ్చి రోగాలు తెచ్చుకుంటున్నామంటే అది మీరు ఎట్లా అనుకుంటున్నారో మీరే చూడాలి సార్. దయచేసి రిక్వెస్ట్గా చేస్తున్నాము. ప్రతి ఒక్క న్యూస్లో కూడా మిమ్మల్ని ఏ మాదిరిగా కించపరిచింది మాట్లాడుతూ కాదు సార్. దయచేసి మనకి ఇట్లుంటున్నాయి ప్రతి ఒక్కటి మీరు చూసుకోలేరు, కానీ మీకు కిందున్న పని చేసే వాళ్ళకి ఆ మాటలు చెప్పి వాళ్ళకి చాలా పనులు ఇచ్చి నీట్గా చేయాలని కోరుతున్నాను. నేను భీమస్వామి వెంకటరాయ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.